తొమ్మిదవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం పేతురు రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము.
మొదటి.
మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. సహోదరి సహోదరులారా, పాపము వలన వచ్చు జీతము మరణము. అంటే సాధారణంగా ప్రతి మనిషి పొందే మరణం కాదు, మరణం తర్వాతే అసలైన జీవితం ఉంటుంది. పాపముల ఫలితముగా మనిషి మరణం తర్వాత నిత్య నరకాగ్నిలో భరించలేని శ్రమలను అనుభవించాల్సి వస్తుంది. దీనినే రెండవ మరణం అంటారు. ఈ నిత్య నరకాగ్ని నుండి మనల్ని తప్పించడానికి ప్రభువే మానవ రూపంలో యేసుగా జన్మించి మన కోసము ఎన్నో శ్రమలను అనుభవించాడు. తన శరీరమందు మన పాపములను సిలువపై మోసాడు, సిలువ వేయబడ్డాడు. ఎవరైతే వారి పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తారో వారి పాపములన్నీ క్షమింపబడతాయి. అలాగే ప్రభువుని రక్షకునిగా అంగీకరించిన తరువాత పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించాలి. అంటే పాపములను విడిచిపెట్టాలి, నీతివంతమైన జీవితాన్ని జీవించాలి. ఏ మనిషి కూడా ఒక్క రోజులో సంపూర్ణముగా పరిశుద్ధముగా మారలేడు. ప్రతిదినము మనము తెలిసి తెలియక తప్పులను పాపాలను చేస్తూ ఉంటాము. అయితే మనము చేసిన తప్పుల పాపాల నిమిత్తము ప్రతిదినము ప్రభు సన్నిధిలో మోకరించి క్షమాపణ అడగాలి. ప్రభువు మన తప్పులను పాపాలను తప్పకుండా క్షమిస్తాడు. ప్రభువు క్షమించాడు కదా అని మరలా పాపము చేస్తూ ఉండకూడదు. ప్రభువునకు లోబడి వాక్య ప్రకారము జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా పాపముల నిమిత్తము మేము అనుభవించాల్సిన శిక్షను సిలువపై మీరు అనుభవించారు ప్రభువా. మా స్థానంలో మీరు సిలువ వేయబడ్డారు ప్రభువా. మీరు మా కోసం చేసిన సిలువ త్యాగాన్ని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించండి ప్రభువా. మిమ్మల్ని రక్షకునిగా అంగీకరించిన మేము పాపములను చేసేవారముగా ఉండకూడదు ప్రభువా. మా శక్తితో మేమైతే నీతివంతమైన జీవితాన్ని జీవించలేము, కానీ మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి ప్రభువా. నీతివంతమైన పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యానికి లోబడి మీ పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.